ఎంఆర్ఓ గారు చెప్పిన దాన్ని బట్టి పూర్తిగా మైనింగ్ పర్మిషన్ రాలేదు దీనికి. అక్కడక్కడ మైనింగ్ వర్క్ జరగటం లేదు. ఏమీ జరగని మైనింగ్, అక్కడ ఏం వర్క్ జరగటం లేదు, అసలు పూర్తిగా పర్మిషన్స్ కూడా ఇంకా రాలేదు. దాన్ని ఎవరో దీన్ని రాజకీయంగా ఒక కుట్ర కోణంతో తీసుకొని తెలుగుదేశం పార్టీ మీద, మన గవర్నమెంట్ మీద బురద జల్లాలన్న నెపంతో తెలుగుదేశం పార్టీలోని మన నియోజకవర్గంలో ఒక పెద్ద మనిషి కూడా దీంట్లో వెనకాల దూరి కాంగ్రెస్ కాంగ్రెస్ మన వైసీపీ వైసీపీ varikuntapadu సర్పంచ్ కలిసి, వైసీపీ varikuntapadu సర్పంచ్ ఈ ప్రాసెస్లో అన్నింటిలో ఉన్నాడు, మొదటి నుంచి ఉన్నాడు. అతనికి తెలియకుండా ఇక్కడ ఏమి జరగకూడదు నాకు తెలుసు కదా వైసీపీ గవర్నమెంట్లో. అతనికి మొత్తం తెలుసు, సబ్జెక్ట్ అంతా తెలుసు, ఆడ ఏం జరిగింది అనేది. అక్కడ విలేజెస్ కాకుండా భాస్కరాపురం విలేజ్, ఆ పక్కన జంగారెడ్డిపల్లి అనే కాలనీ ఉన్నట్టుంది, ఆ కాలనీ కానీ ఆ పక్కన వాళ్ళు కాకుండా వేరే కొంతమంది విలేజెస్ తోటి దీన్ని ఒక కుట్ర కోణంతో ఇన్స్టిగేట్ చేసి కొంతమంది లీడర్లని వాడుకొని తెలుగుదేశం పార్టీలో ఒకరిద్దరు కార్యకర్తల్ని అలాగే వైసీపీ వాళ్ళందరూ కలిసి దీన్ని ఒక కుట్ర కోణంతో దీన్ని ఏదో చేయాలి, దీన్ని ఒక దీని కింద చూపెట్టాలి, లేకపోతే ఇంకోని బ్లేమ్ చేయాలి, లేకపోతే గవర్నమెంట్కి గవర్నమెంట్ బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేపట్టినట్టున్నారు. గత గత వారం రోజులుగా ఏదో చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా రాస్తారోకోలు చేసినట్టున్నారు. అది పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి డ్యూటీ వారు చేస్తారు. నేను నా నేను వెళ్ళినప్పుడు కూడా నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. విలేజర్స్ varikuntapadu మండలం వాళ్ళు కానీ పంచాయతీ వాళ్ళు కానీ నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ నేను ఎంఆర్ఓ గారిని అడగడం జరిగింది. డీటెయిల్స్ కూడా తీసుకొని వారిని కూడా ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఇక్కడ ఇంకా ఈ ఫర్దర్ యాక్టివిటీస్ ఏం జరుగుతా ఉన్నాయి, అసలు ఎవరెవరు దీనికి ఎందుకు ఇన్స్టిగేట్ చేస్తున్నారు, ఎందుకు దీన్ని ప్రోత్సహిస్తున్నారు, ఇటువంటివన్నీ అని చెప్పి నేను విచారణ చేసి అడగడం జరిగింది. ఒకటి ఫైనల్గా అక్కడ మనం జనాలు, మన మన పంచాయతీ ప్రజలు కానీ, ఆ గ్రామ ప్రజలు కానీ, లేకపోతే మండల ప్రజలు కానీ వారి కోరిక మేరకి ఏదైనా కూడా ముందుకు పోద్ది. కానీ వారి కోరిక భిన్నంగా ఒకటి ఇక్కడ జరగకూడదు, మాకు ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా మా ప్రభుత్వం దాన్ని గమనిస్తుంది.